Hi friends, welcome to Sri Telugu channel. ఇవాళ వీడియో పొట్లకాయ వేపుడండి. ఇది చాలా బాగుంటుంది. పొట్లకాయలు పెద్దగా పెద్దగా ఉంటాయి కదండి పొట్లకాయలు, అవి ముక్కల కింద చేసాము. ఇరిగిపోతాయి కదండి. ఇవి ఆరోగ్యానికి ఎంతో మంచిది. దీన్ని ఇలా పీల్ చేసుకోవాలి. మొత్తం పొట్లకాయలన్నింటిని ఇలా పీల్ చేసేసుకోవాలి. ఈ పొట్లకాయ రక్తహీనతను తగ్గిస్తుంది, అలాగే మలబద్ధకాన్ని నివారిస్తుంది. షుగర్కి బీపీకి కూడా చాలా మంచిదండి. ఇలాగన్నీ చెక్కేసుకోవాలి. వీటిని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇప్పుడు బరువు తగ్గడానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది ఈ పొట్లకాయ. ఇలా కట్ చేసుకుని లోన వైట్ ఉంది కదండి, దాన్ని తీసేసుకోవాలి. తీసుకుని ఇలాగా చీరికల కింద చీరుకుని చిన్న చిన్న ముక్కల కింద చేసుకోవాలి. దీన్ని రకరకాల కింద చేసుకోవచ్చు పొట్లకాయలతోని. ఇలాగ అన్ని ముక్కలు చేసుకోవాలి. డైజెషన్కి కూడా చాలా మంచిదండి ఈ పొట్లకాయ. కాలేయం పనితీరును మెరుగుపరుస్తుంది. ఇలాగ ముక్కల కింద చేసుకుని ఇన్ని అయినాయండి పొట్లకాయ ముక్కలు. దీన్ని ఇప్పుడు ఒక్కొక్కరిని తీసుకుని దాంట్లో వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని విజిల్ పెట్టేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుని 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. మామూలుగా కూడా నూనెలో వేయించేసుకోవచ్చు. అవి తీసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఈ పొట్లకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. తగినంత పసుపు, అలాగే మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఈ రెండు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. మూత పెట్టి మగ్గించాలి. ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది కదండి. ఇప్పుడు కారం వేసుకోవాలి. ఒక స్పూను కారం పడుతుంది. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి.
ఈ పొట్లకాయ వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి కదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మూత పెట్టి మగ్గించి దగ్గరికి రానివ్వాలి. రెడీ అయిపోయిందండి pottlakaay vepudu. దీన్ని ఇగురు కింద కూడా పెట్టుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Sri Telugu channel.